ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS మాజీ మంత్రి KTR పై దాడి, తీవ్ర టెన్షన్ లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారాన్ని ఒక కుదుపు కుదిపిన రాళ్ల దాడి ప్రస్తుతం తెలంగాణకు షిఫ్ట్ అయింది. దీంతో తెలంగాణ రాజకీయం వేడెక్కింది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా BRS working president KTR Nirmal జిల్లా భైంసా పట్టణానికి వెళ్లారు. అక్కడ KTR నిరసన సెగ తగిలింది. భైంసాలో కార్నర్ మీటింగ్ లో నిర్వహిస్తుండగా KTR పై కొంతమంది హనుమాన్ దీక్షాపరులు రాళ్లు రువ్వారు. జై శ్రీరామ్ పదం అన్నం పెడుతుందా అంటూ గతంలో KTR వ్యాఖ్యలు చేశారు. దీంతో హనుమాన్ మాల ధరించినటువంటి కొంతమంది దీక్షాపరులు KTR మాట్లాడుతుండగా రాళ్లు రువ్వారు. KTR డౌన్ డౌన్ అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. దీంతో KTR అసహనానికి లోనయ్యారు. సెక్యూరిటీ కల్పించినటువంటి పోలీసులపై KTR ఫైర్ అయ్యారు. ఈ క్రమంలో పోలీసులు ఆందోళనకారులను నచ్చజెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇక్కడ పిక్చర్ లో చూసుకోవచ్చండి, KTR పై రాళ్ల దాడి, టమోటాలు, ఉల్లిగడ్డలు అంటూ మొత్తానికి రాష్ట్రంలో సంచలనంగా మారింది. పెద్ద ప్రమాదమే తప్పింది అంటున్నారు.